Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు, శుభాకాంక్షలు. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. మీ వంతుగా షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియచేయాలని ప్రభు పేరట కోరుతున్నాను. ఈ వీడియోని I for God ministries అని పెట్టుకొని I for Satan అనే రీతిగా పనిచేస్తున్న దుర్బోధకులకు తమ్ముడు విజయప్రసాద్ రెడ్డి గారికి కౌంటర్గా మాత్రమే నేను ఈ వీడియోను మాట్లాడుతున్నాను. కానీ మరి ఏ దురుద్దేశము వారి మీద నాకు లేదు. నేను వారు బోధించే దుర్బోధలను ఖండిస్తాను. వారు చేసే వాక్య వ్యతిరేకమైన క్రియలను, వివాహాలను వ్యతిరేకిస్తాను. అలాగే వాక్యం మీద అవగాహన లేకుండా క్రైస్తవులను, దైవజనుల జనులను గలిబిలి చేస్తూ మతోన్మాదులకు అనుకూలముగా క్రైస్తవంలో చొరబడి గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు తత్వాన్ని మాత్రమే నేను ఖండిస్తున్నాను. అంతేగాని విజయప్రసాద్ రెడ్డి గారిని మాత్రం నేను అనట్లేదు. వారిలో ఉన్న దెయ్యాన్ని నేను ఖండిస్తున్నాను. అలాగే విజయప్రసాద్ రెడ్డి గారు నా దృష్టిలో ఒక క్రైస్తవుడు కూడా కాదు, ఒక సేవకుడు కూడా కాదు. విజయప్రసాద్ రెడ్డి గారు నా దృష్టిలో ఒక దెయ్యము, సాతానికి ప్రతిరూపము. కాబట్టి నేను గడిచిన వీడియోల్లో అన్నిట్లో అతనిని ఏకవచనంతోనే మాట్లాడాను. అలాగే చాలా హార్డ్గా కూడా మాట్లాడాను. అయితే నా సహోదరులు నిన్నటి దినాన గతంలో కూడా, అన్నయ్య మీరు మంచి సబ్జెక్ట్ ఇస్తున్నారు, అతన్ని మీరు ఆ రో ఆ రేంజ్లో ఆడుకోవడం ఒక పక్క సంతోషమే మాకు అని కొంతమంది, మరొక పక్క అన్న కొద్దిగా కనీసం మీరు గారు గీరు అని పిలవకపోయినా విజయప్రసాద్ రెడ్డి అని పిలవండి అన్న అని నన్ను ప్రేమించే వాళ్ళు వాళ్ళు సలహా ఇచ్చారు. కాబట్టి నేను ఆ రీతిలో ఇక విజయప్రసాద్ రెడ్డికి కౌంటర్ ఇస్తాననే విషయాన్ని నేను మీకు తెలియచేస్తున్నాను. ఇంతకీ నేను ఈ వీడియోను మాట్లాడటానికి కారణం ఏమిటి అనే విషయాన్ని మీరు ఈ తమ్నేల్లో చూశారు. విజయప్రసాద్ రెడ్డి గారు చేసిన దుర్బోధలను హోసన్న మినిస్ట్రీస్ విజయవాడలో సేవ చేసే గౌరవ దైవజనులు, అభిషిక్తులు, ఏసన్న గారికి ప్రియ శిష్యులు, హోసన్న మినిస్ట్రీస్ పునాదుల్ని ఒక పునాదులకు ఒక పిల్లర్గా ఉన్న రమేష్ అన్న గారు ఒక వీడియో మాట్లాడారు.
ఆ వీడియో చాలామంది క్రైస్తవులు చూశారు. రమేష్ అన్న గారు కూడా సత్యం పక్షాన గళం ఇప్పటం కూడా వందల మంది నా ఫోన్లు చేసి ఆ వీడియో పెట్టినందుకు అభినందించారు, చాలా సంతోషించారు. హోసన్న మినిస్ట్రీస్లో అయితే దాదాపు వందల మంది ఫోన్లు చేశారు. అయితే గడిచిన మేబీ శనివారం పట్టుకుంది, విజయప్రసాద్ రెడ్డి హోసన్న దైవజనులు జాన్ వెస్లీ గారికి ఫోన్ చేసి వారిని బ్రతిమలాడుకున్నారు. వారి కాళ్ళ మీద పడ్డారు. ఎదురుగా ఉంటే ఇక కాళ్ళు పట్టుకొని వదలకుండా ఆడే దొర్లాడి పొర్లాడి కన్నీళ్లు విడిచేవాడు. సరే, హోసన్న జాన్ వెస్లీ గారు వయసులో పెద్దవారు. సరే, వీడెవడో వీడు అసత్య సంబంధి, ఎంత పిరికి పొందా, వీడి దగ్గర సబ్జెక్ట్ లేదు, ఊరక యూట్యూబుల్లో హడావుడి చేయడం తప్ప అంత గట్టిగా అనేది కాదులే, ఇతడు కాళ్ళ మీదకి వచ్చాడులని హోసన్న దైవజనులు గౌరవనీయులు జాన్ వెస్లీ గారు మరి రమేష్ అన్న గారికి ఫోన్ చేయటం, రమేష్ అన్న గారు విజయప్రసాద్ రెడ్డి ఆడియో కాల్లో చెప్పిన రీతిగా చెప్పడం జరిగింది. ఇక దానికి నిన్నటి దినాన రమేష్ అన్న గారు ఏం మాట్లాడారో అది దాన్ని బేస్ చేసుకొని విజయప్రసాద్ రెడ్డి మెయిన్ ఛానల్లో కాకుండా విజయప్రసాద్ రెడ్డి అన్న షార్ట్స్ అనే యూట్యూబ్ ఛానల్లో నాలుగు నిమిషాల వీడియోని క్లిప్ చేసుకొని తనను కవరింగ్ చేసుకోవడానికి చూశారు. దానికి నేను కౌంటర్గా మాత్రమే ఇదిగో ఈ తమ్నేల్ మీకు పెట్టాను, ఆల్రెడీ మీరు చూశారు. హోసన్నా అయ్యల్లారా అడుక్కుంటున్నాను, ఆ వీడియోని నాకు కౌంటర్గా మాట్లాడానని చెప్పొద్దు, దయతో నన్ను కాపాడండి బాబోయ్ అని ఈ రేంజ్లో వెళ్ళి పడ్డారు. అది టైట్లు. చేగూడు దెబ్బకు కాళ్ళ బేరానికి వెళ్ళిన విజయప్రసాద్ రెడ్డి. ఈ తమ్ములోనే నిన్ను కాదన్నాడా విజయప్రసాద్ రెడ్డి అనే విషయాన్ని నేను మీకు ఇచ్చాను. ఒకసారి దైవజనంలో రమేష్ గారు మరి ఏం మాట్లాడారో ఒకసారి మనం విని ముందుకు సాగుదాం. ఒకసారి చూడండి.
వాక్యం ఒక్కరికా అందరికా? అందరు చెప్పండి. వాక్యం ఒక్క వ్యక్తికేనా లేకపోతే అందరికా? ప్రకటించబడే పరిశుద్ధాత్ముని మాటలు ఒక్క వ్యక్తికేనా లేకపోతే అందరికా? అందరికి. ఈ సందర్భంలో మీకు ఒక క్లారిటీ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. పోయిన వారంలో ఎవరో నా ఫోటో నా పేరు రాసి ఖండించిన ఖండించిన రమేష్ అన్న ఖండించిన రమేష్ అన్న అని ఫోన్ అనే వీడియోలు పెడుతున్నారంట సోషల్ మీడియాలో. నేను ఖండించేది ఏంటి? ఒక్కరిని టార్గెట్ చేసి ఖండించేది ఏంటి? ఏమండి, వాక్యం ఒక్కరికే అందరికా? వాక్యం నాకు కాదా? వాక్యం మీకు కదా? అందరికీ. ఓకే, అందుచేత ఇది నేను గోరంట్లలో చెప్పిన వాక్యం. తర్వాత ఇదిగో పలాని వారికి ఈ వాక్యం రమేష్ అన్న ఖండించాడు. ఒక్కరికి కాదు కదా, ఒక్కరిని టార్గెట్ చేసి ఖండించడం ఏంటి తప్పు కదా, అది కాదు. మనకు అట్లాంటి అలవాట్లు. ఓకే, అది దేవుని మందిరానికి వచ్చిన దేవుని స్వరాన్ని వినాలి, దేవుని ముఖం చూడాలని దేవుని సన్నిధికి వచ్చిన విశ్వాసులైన వారికి, సంఘానికి, అలాగే లైవ్ ద్వారా ప్రపంచం అంతా చూస్తున్నటువంటి ప్రజలందరికీ చెప్పిన వాక్యం అది. దాన్ని కొంతమంది ఒకరి పేరు రాసి వాళ్ళని అవమానపరిచినట్టు మాట్లాడడం అది తప్పు. అవి మనకు అలవాట్లు. అర్థమవుతుందా? ఒకరిని టార్గెట్ చేసి మనసులో కక్షతో ఈర్ష్యతో అలాగ మాట్లాడే మనకు అలవాటు లేదు. పరిశుద్ధాత్మని మాటలు మీకు నాకు అందరికీ. ఒకరికే ముట్టి చెప్పేలాగా అవమానపరచడం. ఇంకొకటి నాకు బాధ అనిపించింది ఏంటంటే, దేవుని వాక్యానికి ఇవ్వవలసిన ఘనతని వ్యక్తులకు ఇవ్వకూడదు. ఖండించిన రమేష్ అన్న అంటే ఖండించేది రమేష్ అన్న. వాక్యం కదా మనం సరిచేసేది, వాక్యం కదా మనం బ్రతికించేది, వాక్యం కదా మనల్ని శుద్ధి చేసేది, వాక్యం కదా మనల్ని క్రీస్తు యేసు ఎదురుకు తీసుకుని వెళ్ళేది.
అదుగో అదుగో
వాక్యపు ఘనతని ఎవరు దొంగిలించకూడదు. దేవుని ఘనత దేవునిదే, వాక్యపు ఘనత వాక్యమిదే. వాక్యానికి దేవునికి ఉండవలసిన ఘనత ఏ వ్యక్తికి చెందకూడదు. అవి మనకు సంబంధించినవి కావు. కూడా మనం పోస్ట్ చేసినవి కాదు. ఎవరో ఈ సోషల్ మీడియాలో ఎవరంటే ఎవరంటే ఏం చెప్తాం మనం? ఎవరో ఇక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క అని తయారు చేసి వాళ్ళ మనసుల్లో ఉన్న భావనని ప్రత్యక్షపరచుకుంటుంటారు. మనకు సంబంధం లేదు. వాటి గురించి మీరు ఒక క్లారిటీగా ఉండాలని నేను మీకు తెలియపరుస్తూ.
ఇది రమేష్ అన్న గారు నిన్నటి దినాన ఆదివారం లైవ్లో చెప్పిన వివరణ. అయితే వారు లాస్ట్లో ఒక అద్భుతమైన మాట అన్నారు. నేనా ఖండించింది, నేను కాదు కదా, వాక్యము ఖండించింది అని చెప్పారు. వాక్యమైన యేసు ప్రభువారు ఖండించారు. యేసు ప్రభువారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు ఖండించాడు అనే రీతిలో వారు చాలా మార్మికముగా మరలా తిరిగి తన స్టాండ్ని లాస్ట్లో చెప్పారు. అయితే దీనికి విజయప్రసాద్ రెడ్డి గారు కవరింగ్ లెటర్గా ఒక కవరింగ్ తమ్మునేల్ చేసుకొని కొంచెం ఉపశమనం పొందినట్టు ఫీల్ అయ్యి, తర్వాత అందులో ఉపశమనం లేదని తెలిసి తన రెండవ ఛానల్లో ఆ వీడియో అప్లోడ్ చేశాడు. అదే గనక తనకు గనక అనుకూలంగా ఉన్నట్లయితే ఈ పాటికి ఆ వీడియోని ఈ దుర్బోధకుడు ఈ దుర్బోధకుడు బ్యాచ్ అంతా వైరల్ చేసేది. సో దీన్ని బట్టి అర్థమైంది విజయప్రసాద్ రెడ్డి గురించే మాట్లాడారు అనేది విజయప్రసాద్ రెడ్డి గారే ఒప్పుకున్నారు. అయితే బైబిల్లో నేను ఒక వచనాన్ని, రెండు మూడు వచనాలను చెప్పి నేను ముందుకు వెళ్తాను. మొదటిది, బైబిల్ గ్రంథంలో పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి చదివితే, మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనసులను పవిత్రపరచుకొనిన వారై ఉండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కటముగాను ప్రేమించుడి అన్నది. అంటే ఈ ప్రేమ అనేది ఎవరికి వర్తిస్తుంది? ఈ ప్రేమ ఎవరిని ఆకర్షిస్తుంది? ఈ ప్రేమ ఎవరిని ప్రేమించి వారిని క్షమిస్తుంది అనేది స్పష్టంగా ముందు లేఖనంలో ఉంది. సత్యమునకు విధేయులైన వారిని ప్రేమించాలి. మరలా చెప్తున్నాను, సత్యమునకు విధేయులైన వారిని ప్రేమించాలి. సత్యం అనగేమిటి? అపోస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అని నమ్మాలి. ఇది సత్యం. యేసు ప్రభు దేవుడు కాబట్టి, ఆయనలో ఉన్నది దేవుని రక్తము కాబట్టి, దేవుని రక్తం వలన మనల్ని తన సంఘంలో చేర్చి సంఘానికి అధ్యక్షులుగా మనల్ని నియమించారు. రెండు, అదే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా క్రీస్తు తన స్వరక్తమిచ్చాడు అని ఉంది. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక, వీటన్నిటి ప్రకారం యోహాను సువార్త ఆరో అధ్యాయం ప్రకారము యేసు తన స్వంత రక్తంతో సంఘాన్ని మరి ఆత్మల్ని రక్షించాడు, సంఘాన్ని కన్నాడు, కొన్నాడు, కడిగాడు కూడా. ఆయనది దేవుని రక్తం కాబట్టి ఇది సత్యము. ఆయన వాక్యము సత్యము, ఆయన రక్తము దేవుని రక్తం అనడం సత్యము, ఆయనే సత్యము. ఇలా చెప్పుకుంటే సత్యము గురించి ఎన్నో ఉండే. ఇది సత్యానికి ఎవరైతే విధేయులు అవుతారో, యేసు దేవునితో సమానుడు అనేది సత్యం. రెండోది, యేసు నామంలో అన్ని కాలాల్లో శక్తి ఉంది అన్నది సత్యం. మూడోది, విగ్రహార్పితం తినకూడదు అన్నది సత్యం. యేసు పాపుల కొరకు ప్రాణం పెట్టాడు అన్నది సత్యం. యేసు ప్రభు వారు మరణాన్ని జయించాడు అన్నది సత్యం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సత్యాలు ఉండే. పునాది సత్యాలు ఉన్నాయి, సువార్త సత్యాలు ఉన్నాయి. అది ఈ సందర్భం కాదు కాబట్టి ఈ కాబట్టి ఈ సత్యానికి ఎవరైతే విధేయులు అవుతారో వారిని ఖచ్చితంగా ప్రేమించాలి, క్షమించాలి. వాళ్లకు సత్యానికి విధేయులైన వారికి పవిత్ర హృదయం ఉంటుంది, పవిత్రమైన మనసు ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మొదట జ్ఞాపకం చేసుకోవాలని కూడా నేను ప్రభు పేరట కోరుతున్నాను. రెండోది, మూడవ యోహాను మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, మనం సత్యమునకు సహాయమవునట్టు అట్టి వారికి ఉపకారము చేయ బద్ధులమై ఉన్నాము, జత పనివారమై ఉన్నాం. అంటే ప్రతి క్రైస్తవుడు కూడా సత్యానికి సహాయకులవ్వాలి, సత్యానికి సహాయము చేయాలి. సత్యము ద్వారా సహాయము పొందటమే కాదు, సత్యానికి కూడా సహాయమై ఉండాలి. ఎప్పుడు సత్యానికి సహాయం చేస్తాం? సత్యం మీద దాడి జరుగుతున్నప్పుడు, సత్యానికి భిన్నంగా ఎదురు తిరుగుతున్నప్పుడు సత్యం పక్షాన గళం విప్పి సత్యమే ఇది అని చెప్పి సత్యానికి సహాయులమై సత్య ఖడ్గంతో అసత్యాన్ని ఛేదించాలి. మూడవది, ఒకటి సత్యమునకు విధేయులవ్వాలి, రెండు సత్యమునకు సహాయకులమవ్వాలి, మూడోది యూదా పత్రికలలో యూదా పత్రికలో మొదటి అధ్యాయం మూడవ వచనంలో పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చింది. అంటే సత్యాన్ని కూడా పోరాడాలి. ఒకటి సత్యానికి విధేయులు అవ్వాలి, సత్యానికి సహాయకులం అవ్వాలి, కొరకు పోరాడ నేను ఈ వీడియోను చేస్తున్నాను. ఇకపోతే మరి రమేష్ అన్న గారు మాట్లాడిన వీడియోలో నేను విజయప్రసాద్ రెడ్డి గారిని కదా, విజయప్రసాద్ రెడ్డి గారు పోనీ నేను మాట్లాడింది పొరపాటే అని చెప్పలేదు కదా. వాక్యం అందరికి వర్తిస్తుంది, వాస్తవమే. రమేష్ అన్న గారు చెప్పినట్లు వాక్యం అందరికి వర్తిస్తుంది. కానీ జై శ్రీరామ్ అని అన్నది ఎవరు? ఎవరు అన్నారు? ఎంట్రీలకు ఎవరు వెళ్ళారు? వెళ్ళి ఈ మాట ఎవరు పలికారు? మరి మొన్న రీసెంట్గా ఆగస్టు పద్దెనిమిదో తారీఖున హోసన్న మెయిన్ బ్రాంచ్లో గౌరవ దైవజనులు రమేష్ అన్న గారు మాట్లాడారు దాన్ని ఉద్దేశించి. మరి ఇంకోటి బెంగళూరులో మాట్లాడారు. సరే, హోసన్నాలో మాట్లాడింది ఈ సందర్భమే కదా, ఒకసారి మీరు వినండి.
మీ నాన్నగారు మీకు గొప్ప, మా నాన్నగారు నాకు గొప్ప, మీ మమ్మీ మీకు గొప్ప, మా మమ్మీ మాకు గొప్ప. నేను నమ్మనంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రం నాకు ఈయన దేవుడు కాకుండా పోడు.
ఆ నీవు నన్ను ప్రేమించి నాకు ఘనతనిచ్చావు గనుక నేను నిన్ను ప్రేమించాలి కదా అని అలాగే నలుగురితో కలిసిపోవడానికి, వాళ్ళని సంతోషపరచడానికి, వాళ్ళని ప్రీతిపరచడానికి ఆ కొంతమంది ఉంటారండి. మనుషుల్ని సంతోషపరచడానికి వాళ్ళ దేవుళ్ళు పొగుడు వాళ్ళ దేవుళ్ళు పొగుడుతారు, వాళ్ళ దేవుళ్ళకి జేజేలు కొడతారు.
ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్న విపి రెడ్డిని, ఇతర దేవుణ్ణి పొగిడింది ఎవరు? ఇతర దేవుళ్లకు జేజేలు కొట్టింది ఎవరు?
ఇప్పుడు మీరే కదా, ఇంకెవరన్నా ఇతర దేవుళ్ళను పొగిడారా? ఇతర దేవుళ్లకు జైలు కొట్టారా? ఆ కొడితే వాళ్ళకి వర్తిస్తుంది. మరి వాళ్ళెవరో చెప్పనంతసేపు మీరే కదా ఇతర దేవుళ్ళను పొగిడి ఇతరుల దేవుళ్ళకి జైలు జైలు కొట్టింది, హృదయపూర్వకం కొట్టారు కదా. వాళ్ళు ప్రైజ్ the lord అన్నప్పుడు నువ్వు ప్రైజ్ the lord చెప్పు. నువ్వు బరి తెగించి వాక్యాన్ని అతిక్రమించి వాక్య పరిధి దాటి దుర్బోధకులకు నిలయముగా ఉండా మీ పిడి సుందర్రావు గారి తండ్రి సింహగర్జన పుస్తకంలో ఉండా ఆ మూల పాఠాన్ని తీసుకొని నువ్వు కూడా అపవిత్రమైన నీ నోటితో పరిశుద్ధమైన దేవుణ్ణి పక్కన పెట్టి అపవిత్రమైన మాటలే పలికావు. ఇప్పుడు ఆ క్రాంతి గారు ఏమన్నారు? ప్రైజ్ the lord అన్నారు. ఈయనేమనాలి? ప్రైజ్ the lord అనాలి. అన్నాడా? అనలేదు. మరి మరి రమేష్ అన్న గారు మాట్లాడుతుంది ఎవరు? ఇతర దేవుళ్ళను పొగుడుతూ ఇతర దేవుళ్ళకు జయజయలు కొట్టింది ఎవరు? క్రైస్తవులు ఒకవేళ ఎవరుండా ఈ మాటలన్నీ వాళ్ళకు వర్తిస్తాయి. వాళ్ళు ఎవరు ప్రస్తుతం ఎవరు లేరు, కనబడతలేదు. ప్రస్తుతం విజయప్రసాద్ రెడ్డి కనపడుతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ మాటలు ఆయననే అన్నది, ఎలాంటి డౌట్ లేదు. ఏం చేస్తామండి, వెళ్ళి కాళ్ళ మీద పడ్డారు. వెళ్ళి విజయప్రసాద్ రెడ్డి కాళ్ళ మీద పడ్డాడు అంతే కదా. గెలుక్కుంటాడు, తన్నించుకుంటాడు, బోరు నేడుస్తాడు, ఎటో ఒక డొంక మార్గాలు వెళ్ళి వాళ్ళ వాళ్ళ కాళ్ళు వీళ్ళు కాళ్ళు పట్టుకొని అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కేసులు మాఫీ చేసుకుంటాడు. ఎప్పుడైనా ఇతగాడు ఇతర దైవజనులు దూషించిన దూషణకు సంబంధించిన వీడియోలు ఎప్పుడైనా ఇతను ఆపమని మరి కల్లూరు టెంపుల్ సతీష్ కుమార్ గారు కానీ, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు కానీ, లేదా హోసన్న మినిస్ట్రీ వాళ్ళు కానీ, శ్యామ్ కిషోర్ గారు కానీ, దహించు అగ్ని తామాసయ్య గారు కానీ, పీజే స్టీఫెన్ పాల్ గారు కానీ, బైబిల్ వండర్ జాన్ వెస్లీ గారు కానీ, లేదా మేము షాలేం రాజు గారు కానీ, ఇంకా ఏ దైవజనులైనా సరే ఇతడు పెట్టిన వారికి వ్యతిరేకమైన వీడియోల గురించి ఇతనికి ఫోన్ చేసి ఆపమని అడిగారా? అంటే ఎందుకు వాళ్ళు అసలు ఇసుగురేను కూడా లెక్క చేయాలా, పట్టించుకోవాలా నాతో సహా? ఎందుకంటే మాది సత్యమైనప్పుడు, సత్యం చెప్తున్నప్పుడు అసత్యం దాన్ని సత్యాన్ని అసత్యంగా చేయాలన్నప్పుడు సత్యానికి భయం ఎందుకు? యెహోవా వాక్కు బయలు వెళ్ళిన కార్యం జరిగించే తిరిగి వచ్చిద్ది, దాన్ని ఎవరు ఆపలేరు. సత్యానికి అంత దమ్ముంది, ధైర్యం ఉంది, విశ్వాసం ఉంది, తెగువ ఉంది, అలాగే ఓర్పు ఉంది, మౌనం ఉంది, సహనం ఉంది. అది హద్దులు దాడితే సత్యం ఇక యాత వేయటమే. సత్యంతో కోత కోసిద్ది సత్యం. సత్యము స్వరం ఎంత భయంకరంగా ఉండిద్దో చూపిస్తుంది. యేసు ప్రభు సత్యమై వచ్చి ప్రేమ, క్షమాపణ, త్యాగం, ఓర్పు, సహనం, దీర్ఘశాంతం, ప్రాణం, గొర్రెల మౌనం చేశాడు. నెక్స్ట్ అదే సత్యము యూదా గోత్రపు సింహమై రాబోతుంది.
సత్యానికి మూల స్తంభాలు గుండా అపోస్తులలో సత్యం పక్షాల గాండ్రించారు. ఇది మేము అంతే చేస్తున్నాం. మరి నిన్న అన్నట్టు ఎక్కడుంది? స్పష్టంగా ఉంది కదా కవరింగ్ రెడ్డి. సరే ఇక చూడు,
మీ నాన్నగారు మీకు గొప్ప.
ఏమంటే నువ్వు నన్ను మనుషులు సంతోషపరచడానికి వాళ్ళ దేవుళ్ళు పొగుడు వాళ్ళ దేవుళ్ళు పొగుడుతారు, వాళ్ళ దేవుళ్ళకి జేజేలు కొడతారు. మీకు అర్థమైందా? ఏమంటే నువ్వు నన్ను ప్రేమించి మా దేవుడిని కనపరిచావు గనక నిన్ను ప్రేమించి మీ దేవుడిని కనపరుస్తా అని వాళ్ళ దేవుడిని జేజేలు కొట్టుకున్నారు. ఎందుకు అలాంటప్పుడు క్రైస్తవుడు అసలు నువ్వు?
అది
నీ నోట రాకూడని మాట వస్తే నువ్వు నువ్వు ఒక క్రైస్తవుడివేనా? జీవము కలిగిన దేవుడిని తిరస్కరించి, జీవము కలిగిన దేవుడిని ప్రక్కన పెట్టి అన్య దేవతలను లేకపోతే వాళ్ళని వీళ్ళని నువ్వు పొగుడుకుంటూ వాళ్ళకి జేజేలు కొడితే అసలు క్రైస్తవుడివేనా? నీ ప్రత్యేకత ఏది? బబులోనులో వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా అగ్ని చల్లారిపోవడానికి సింహాలలో.
విన్నారు కదండి. ఇది మరి దైవజనులు రమేష్ అన్నగారు స్వయంగా చెప్పారు. నువ్వు క్రైస్తవుడే కాదు అని చెప్పకనే చెప్పారు. నువ్వు నిజంగానే క్రైస్తవుడు కాదు. మరి ఈ మాటల్లో నీకు కాక ఎవరినన్నట్లు? పోనీ మీరే చూపించండి. వారికంటే ఆ వారు ఎవరెవరిని ఉద్దేశించి అన్నారు చెప్పే టైం ఉండదు, వారికి బిజీ షెడ్యూల్ ఉండిద్ది. నువ్వు ఎప్పుడు ఖాళీగా రోడ్లు ఏమైనా తిరుగుతూ ఉంటావు కదా, నన్ను కాదా అందే ఇదిగో ఇతర దేవుళ్ళని పొగిడేవాడు, ఇతర దేవుళ్ళని గణపరిచారు, ఇతర దేవుళ్ళని జయ జయలు కొట్టారు, ఇదిగో ఇదిగో వీళ్ళందరూ పలానా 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 చూపించగలుగుతావా? చూపించలేదు. అసలు నువ్వేం మాట్లాడతావో నీకు తెలియదు, ఎందుకు మాట్లాడతావో తెలియదు. నువ్వు దాదాపు ఆరు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అని ఎగురుతూ ఉంటావు, ఆరు లక్షల అరవై వేల మంది. నీ లైవ్ ఎంతమంది చూస్తున్నారు విపి రెడ్డి? దాన్ని బట్టి అర్థం కావట్లా నిన్ను ఎంత అసహ్యించుకుందా క్రైస్తవ సమాజం. క్రీస్తుపురంలో పెట్టావు యూట్యూబ్ ఛానల్ రెండు వేల పదో సంవత్సరంలో పెట్టావు. వాళ్ళని తిట్టి వీళ్ళని తిట్టి వాళ్ళ మీద గై గై నరిసి వీళ్ళ మీద గై గైగా నరిసి న్యూస్ రీడర్గా పనిచేసి అవి చేసి ఈ చేసి గందరగోళం చేసి గత పద్నాలుగు సంవత్సరాల నుండి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే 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 సంవత్సరానికి నలభై వేల చొప్పున ఈ సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇందులో మతోన్మాదులు ఉండారు, మీ గురువు కరుణాకర్ గారు ఉన్నాడు, ఇంకా ఎవరెవరు ఉండో వాళ్ళందరూ ఉన్నారు. అవును కదా? నీకులాగా దీని మీద బ్రతుకు దరువు పెట్టుకొని జనాన్ని మబ్బి చేయటం అయితే ఛానల్ మీద దృష్టి పెడితే నీ తాతను ఎప్పుడో దాటే దాటేవాళ్ళమే. కాబట్టి విఘ్నులైన వారులారా, రమేష్ అన్న గారు మాట్లాడిన వీడియోని ఇతడు ఎందుకు ఆపించేలేకపోయాడు? మరి రమేష్ అన్న గారు నేను విజయప్రసాద్ రెడ్డిని అనలేదు అని చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళ పేరు ఎత్తడానికి ఇతనికి అంత సీన్ లేదు. ఇతను ఎవరో వాళ్ళ కేకలే గెలిచి అంటారు చూడు, ఆ లెక్కలో కట్టేసుకుంటారు ఈ కేకలోడిని. వాళ్ళ దృష్టిలో మంచి దృష్టి చేమనుకుంటారు, వాళ్ళ దృష్టిలోనే కాదు ఎవరి దృష్టిలోనైనా.
మరి ఎవరిని అన్నట్లు ఆ మాట మీరు చెప్పండి, ఎవరిని అన్నట్లు? ఒక పక్క ఏమో ప్రవీణ్ కుమార్ వాళ్ళని కూడా ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ గారు వాళ్ళని తిడతాడు, తిట్టి వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్తాడు. మళ్ళీ మళ్ళీ ఓసన్న వాళ్ళని తిట్టారు, మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్తాడు. మొన్నటిదాకా అమ్మ తేజ గారిని తిట్టాడు, మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి నీ స్టాండ్ ఏమిటి? నీ బోధ సత్యం కాదు, నువ్వు సత్యం కాదు, అసలు నీ ఉద్దేశాలు సత్యం కాదు, నీ ఛానలే సత్యం కాదు, నీ వ్యవహారమే సత్యం కాదు. తెర ముందు బేరాలు, తెర వెనక బేరాలు, ఇదే కదా. బాబు హోసన్నా ఇల్లారా నన్ను కాపాడాను బాబు, అడుక్కుంటున్నాను బాబు, దేహం నన్ను క్షమించండి అయ్యో అని వెళ్ళావు కదా. పిరికి పంద. నీది సత్యం అయితే దమ్ము ఉండిద్ది, ధైర్యం ఉండిద్ది, గుండె ఉండిద్ది, ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండిద్ది. నీ సత్యం కాదు కాబట్టి దొంగచాటుగా కాళ్ళ బేరాలకి వెళ్తావు. ఇది వాస్తవం. కాబట్టి నేను రమేష్ అన్న గారు గతంలో మాట్లాడిన వీడియోను చూపించాను, నిన్న ఆదివారం రమేష్ అన్న గారు మాట్లాడిన వీడియోను చూపించాను. నిజంగానే రమేష్ అన్న గారు అన్నట్లు ఇతర దేవతలకు వారిని గణపరిచి గొప్ప చేసి వాళ్ళకి జేజేలు కొడితే వాళ్ళందరికీ వర్తిస్తుంది, అంతే. వాళ్ళని కూడా ఖండిస్తున్నాం మేము. రమేష్ అన్న గారు అన్నట్లు ఎవరు ఇతర దేవుళ్ళను పొగిడి ఇతర దేవతలు దేవతలకు జేజేలు కొట్టారో వాళ్ళ స్టూడియోలకి ఇంటర్వ్యూలకు వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళు సాతాను సంబంధులే, దెయ్యపు సంబంధులు, అపవిత్రాత్మ పట్టినోళ్లే, వాళ్ళు క్రీస్తు వ్యతిరేకులే అని మేము ఖండిస్తున్నాం, వాళ్ళని ఖండిస్తున్నాం. రమేష్ అన్న గారు చెప్పిన మాటలతో పాటు మేము ఏకీభవిస్తున్నాం అలా అన్న వాళ్ళందరినీ. అలాగే యూపీ రెడ్డి కూడా దెయ్యం సంబంధం కూడా ఆ వీడియోలో అతను కూడా వర్తించింది. ఎక్కడ రమేష్ అన్న నేను అనలేదు, నా మాటలు వెనక్కి తీసుకుంటున్నాను, ఆ వీడియోని ఆపేస్తాను, అంతవరకు ముక్కలు కట్ చేస్తాను నేను అనలా. ఆయన లాస్ట్ అద్భుతంగా అన్నాడు. ఏమంటే నేను ఖండించింది దేవుని వాక్యం కదా అంటే ఏంటి ఆ మాట పట్టుకున్నాడా? జ్ఞానం తక్కువ విజయప్రసాద్ రెడ్డి. వెసిలానికి ఫోన్ చేసుకొని బాబు అన్నా నువ్వే కాపాడాలి, ఇక నాకు దిక్కులేరు, నీ నుండే రావాలి ఏదైనా అని గతంలో కొన్ని ప్రయత్నాలు చేసాడులే. కాబట్టి విఘ్నులైన వారులారా, స్పష్టంగా విజయప్రసాద్ రెడ్డిలో దెయ్యం నివాసం చేస్తుంది. అంతకుముందు సేనాదయ్య అయితే ఇప్పుడు డబుల్ సేనాదయ్యాలని నివాసాలు చేస్తున్నాయి. అతని నోట దెయ్యపు మా వాక్కు ఉంది, అతని ముఖ కవలికలు సాతాను స్వరూపాన్ని స్పష్టంగా చూపిస్తూ ఉండిద్ది. అతని వీడియోలన్నీ కూడా యేసును డ్యామేజ్ చేస్తూ, పరిశుద్ధాత్మను దూషిస్తూ, బైబిల్కి వ్యతిరేకంగా పిడి సుందరరావు గారి సింహగర్జన పుస్తకం బోధిస్తూ ఉంటాడు. నాకు ప్రపంచంలో గొప్ప గ్రంథం ఎక్కడ దొరికింది ఎక్కడ దొరికింది అని ప్రార్థన చేసి కన్నీరు విడితే అప్పుడు సింహగర్జన దొరికిందంట. బైబుల్ అంత గొప్ప జ్ఞానం గ్రంథం కాదు, ఇది ఇతడి జ్ఞానం. మా వాళ్ళకి మాటలు ఇచ్చే కదా, అందుకని సరేనా? అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఈ దుర్బోధకుడికి మాట సహాయం చేసినా, అతని వీడియోలకి విజయప్రసాద్ రెడ్డి వీడియోలకు లైక్ కొట్టినా, అతనికి అనుకూలంగా కామెంట్స్ పెట్టినా, అతనికి డబ్బులు పంపించిన వాళ్ళందరూ శాపగ్రస్తులే యేసునామములో ఖచ్చితంగా అవుతారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల వంశావళి మీద శాపం వచ్చింది అంతే. అతని సంఘానికి వెళ్ళే వాళ్ళ మీద కూడా ఈ విషయాలు తెలియకపోతే దేవుడు క్షమిస్తాడు, తెలిసి వెళ్తే ఖచ్చితంగా శాపమే వచ్చింది. ఎందుకంటే దెయ్యం సంఘం అది, పరిశుద్ధాత్మ లేని సంఘం. ఇది యథార్థంగా చెబుతున్నా నేను, బైబిల్ ముందు పెట్టుకొని చెప్తాను నేను. నిజంగా ఏమంటే ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటిని వివేచించును. అది ఆత్మీయ స్వరమా దురాత్మ స్వరమా అనేది వివేచిస్తాను. దేవుడి కృపతో వివేచించి నేను చెప్తున్నా. ఇది వాస్తవాన్ని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.